కరుణించి కాచేటి మా షిరిడి సాయికి జయమంగళం నిత్య శుభమంగళం.
సాయిబాబాను ప్రత్యక్షంగా సేవించిన అంకిత భక్తుల్లో లక్ష్మీబాయి షిండే ఒకరు. బాబా తన శరీర త్యాగం ముందు నవవిధ భక్తుల సూచనగా బాబా ప్రసాదంగా 9 వెండి నాణాలు పొందిన ధన్యజీవి లక్ష్మీబాయి షిండే. లక్ష్మీబాయి షిండే ఎక్కువసేపు ద్వారకామాయిలో బాబా సేవలోనే గడిపేది. ఒకరోజు ద్వారకామాయిలో ఉదయం నుండి మధ్యాహ్నం వరకు బాబా సేవలోనే ఉండిపోయింది. ఆ మధ్యాహ్నం సమయంలోనే తన భర్త వ్యవసాయ పనుల నుండి ఇంటికి భోజనానికి వస్తాడు. ఆ సంగతి బాబాకి తెలుసు. తన భర్త ఇంటికి వచ్చే సమయమైంది. ఆమె ఇంటికి వెళ్ళాలని తొందరపడుతుంది. కానీ బాబా ఆమెను ఇంటికి వెళ్ళనీయక ఆప్ చేశాడు. అలా చాలా సమయం గడిచిన తర్వాత ఆమెను చూసి, ఇంకా ఇంటికి వెళ్ళవచ్చును అన్నారు. ఆమె తన భర్త గురించి ఆలోచించసాగింది. పాపం, ఆయన వద్ద ఇంటి తాళాలు లేవు. ఇంటి బయటే నిలిచిపోయి ఉంటారని అనుకుంటూ ఇల్లు చేరేసరికి ఇంటి తలుపులు తెరిచి ఉన్నాయి. ఆమె కంగారు పడుతూ లోపలికి వెళ్ళేసరికి ఆమె భర్త కనిపించాడు. అతన్ని చూస్తూ, ఇంటి తాళాలు నా దగ్గర ఉండగా మీరు లోపలికి ఎలా ప్రవేశించారు అని అడిగింది. అతడు మరింత ఆశ్చర్యంతో, అదేమిటి, ఇందాక నీవే వచ్చి తలుపు తీశావు కదా అని అన్నాడు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఆమె ఆశ్చర్యపోయి సాయిబాబా వద్దకు పరిగెత్తింది. బాబా, నా ఆందోళన గమనించి నా రూపంలో వెళ్ళి నా ఇంటి తలుపులు తీసి నా యందు నీకు గల అనుగ్రహం చూపావా తండ్రి. బాబా, నీ లీలలు కనుగొనుట నా తరం కాదు తండ్రి. ఎంత దయ బాబా నా మీద నీకు అని ఆనంద బాష్పాలు రాల్చింది లక్ష్మీబాయి షిండే. కాబట్టి ఆ తండ్రి చేసే లీలలు అంతులేనివి, వర్ణనాతీతం. తన భక్తుల్ని ఎప్పటికప్పుడు ఇలా ఆశ్చర్యంలో ముంచెత్తుతూనే ఉంటారు బాబా. తన బిడ్డలు ఆందోళన చెందినప్పుడు ఆ ఆందోళనని ఈ విధంగా తొలగించేవారు బాబా. దయగల ఆ తండ్రికి మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం.